చెప్తున్నారు గురువుగారు.
కాదు కాదు కాదు, మళ్ళీ మళ్ళీ చెప్పండి.
అయితే ఇక్కడ చర్చ్ కడుతున్నారు గురుగారు అక్రమంగా. అయితే ఫస్ట్ వీళ్ళు
చర్చ అక్రమం ఏంటి? వాళ్ళ మతమే అక్రమం, వాడు పుట్టికే అక్రమం.
అయితే వాళ్ళు ఏమంటారంటే గురుగారు, ఫస్ట్ మేము ల్యాండ్ దేనికోసం తీసుకున్నారంటే మేము ఉండడానికి, ల్యాండ్ తీసుకుని దేనికోసం అంటే మేము ఉండడానికి అని చెప్పారు గురుగారు.
ఆ? అంతే కదా వాళ్ళు. ఇప్పుడు బ్రిటిషోడు క్రైస్తవుడు, వాడు క్రైస్తవం ఎక్కినోడు ఎవడూ నేరుగా రాడు. నీతి నిజాయితీ లేని దొంగ లంగాగాళ్ళే క్రైస్తవంలో చేరతారు.
గురుగారు. అయితే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే మేము ఆల్రెడీ చెప్పాము. వాళ్ళు ఏమంటారంటే మేము జస్ట్ కాంపౌండ్ వాల్ చేస్తాము, కాంపౌండ్ వాల్ చేసి ఇచ్చి పెట్టేస్తాము, ఇక్కడ ఉన్న ఇసుక కంకర అన్ని ఎత్తుకపోతున్నారని చెప్తున్నారు గురుగారు. అయితే మేము రేపు కమిషనర్ దగ్గరికి వెళ్ళేసి మాకు పర్మిషన్ వచ్చాయి, కమిషనర్ దగ్గర మేము రేపు వెళ్ళి మాట్లాడతామని చెప్తున్నారు గురుగారు. ఇక మన వాళ్ళు రేపు టైం ఇచ్చారు గురుగారు. అక్రమంగా వీలైతే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తారు గురుగారు.
ఇప్పుడు చూడు, నిప్పుని అప్పుని మనం కొంచెమే కదా అని వదిలేయకూడదు.
గురుగారు.
వీళ్ళు క్రైస్తవం అనేది ఒక దరిద్రం, అదొక వైరస్.
గురుగారు.
కొంచెమే కదా అని వదిలేసామనుకో, వాడు ఇప్పుడు అన్నం పెడతానంటాడు, తర్వాత గోడకి సున్నం కొడతా అంటాడు, తర్వాత మనకు కన్నం పెడతాడు.
గురుగారు.
అక్కడ ఏ దరిద్రాన్ని అలౌ చేయకండి.
సరే గురుగారు. గురుగారు.
మీరు కమిషన్ దగ్గరికి వెళ్ళి
గురుగారు.
వాళ్ళు ఉండడానికి రెసిడెన్షియల్ అయితే ఉండొచ్చు.
గురుగారు.
వాళ్ళు కానీ ఏదైనా మత ప్రచారం చేశారా అక్కడ గాడు గోడ రెండు ఉండవని చెప్పు.
సరే గురుగారు.
అర్థమైందా?
గురుగారు.
అలాగే ఎవడైతే అక్కడ కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారో, ఆ ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళంతా సర్టిఫికెట్లో క్రైస్తవులు అయి ఉండాలి.
అవును గురుగారు.
వాళ్ళంతా మనకే పుట్టారు.
అవును
బొగడా బైబిల్ వాళ్ళ పేర్లు చూపించాలి, వాళ్ళ ఇంటి పేరు చూపించాలి, సర్టిఫికెట్లో వాడు క్రైస్తవుడు అయి ఉండాలి.
గురుగారు. గురుగారు.
ముందు అవి అడగండి. ఓకే, అడిగిందా?
గురుగారు.
ఈ దేశానికి దరిద్రపు ఎడారి మతాలకు ఏ సంబంధం లేదు.
గురుగారు.
ఎవరైతే ఇక్కడ క్రైస్తవులు ముస్లిమ్స్ అని చెప్తున్నారో వాళ్ళదే మనదే ఒకటే డిఎన్ఏ. వాళ్ళ పూర్వీకులు మన పూర్వీకులు గొప్ప వాళ్ళే. కానీ వీళ్ళు వాళ్ళ పూర్వీకులు మర్చిపోయి అక్కర్లేనిది ఏదో నెత్తిన పెట్టుకుంటున్నారు అంతే.
గురుగారు.
ఓకే, మాట్లాడండి.
గురుగారు. మేము ఇక్కడ ప్రోగ్రామ్ ఏమైనా చేస్తే వస్తారా గురుగారు? మాట్లాడండి.
ముందు చెప్పండి అంటే వస్తాం.
సరే గురుగారు.
నాన్న మీరు మాత్రం ఎలా చేయొద్దు. వాళ్ళు ఏదన్నా ప్రార్థన గీర్తన మొదలెట్టారా మీరు భోజనం తినే కంచాలు తీసుకుని చుట్టూ కూర్చుని భజన చేసేయండి అంతే.
గురుగారు. గురుగారు.
మొత్తం క్రైస్తవ దరిద్రం వెళ్ళిపోద్ది. ఓకే, వాళ్ళు కూర్చోబెట్టి చెప్పండి, మీరు ఎక్కడ వాళ్ళకే పుట్టారు, మీ పేర్లు బొగడా బైబిల్లో ఉండవు, యేసు అనేవాడికి ఆధారాలు లేవు, వాళ్ళ అమ్మ ఎవరితో కన్నదో మనకి తెలియదు, అల్లూరి సీతారామరాజు హీరో అంటే, భగత్ సింగ్ హీరో అంటే, యేసు జీరో అంటే అని చెప్పండి.
సరే గురుగారు. గురుగారు. గురుగారు.
రైట్, హరే కృష్ణ.
హరే కృష్ణ.